హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ అయోధ్య నుండి స్వామివారి అక్షింతలు అందాయా? వాటిని ఏం చేయాలి, ఎలా పూజ చేసుకోవాలని సందేహం ఉందా? అయితే మీ సందేహానికి సొల్యూషన్ ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. అక్షింతల్ని పూజా మందిరంలో పెట్టి సాయంత్రం 5 వత్తులు వేసి దీపాలు పెట్టుకొని జై రామ శ్రీరామ జై జయ రామ అంటూ స్మరిస్తూ దీపారాధన చేసుకోవాలి. మన ఇంట్లోకి అక్షింతలు వచ్చిన రోజు నుండి జనవరి 22వ తేదీ వరకు 5 వత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. అలా కుదరని సమయాన జనవరి 22వ తేదీన సీతారాముల వారిని ప్రతిష్ఠిస్తారు. ఆ రోజు దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. పూజ అనంతరం అక్షింతలు అందరి తల మీద చల్లుకోవాలి. ఇంకా మీ దగ్గర మిగిలాయి అని అనుకుంటే ఎవరు తొక్కని చోట, ముట్టు అంటూ తగలని చోట స్వామివారి ప్రసాదంలో భద్రపరచుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కాబట్టి ముట్టు అనేది సహజం. అలాంటప్పుడు ఏం చేయాలని అనుకుంటే మనం తినే అన్నంలో కానీ పరమాన్నం కానీ చేసుకొని స్వామివారి ప్రసాదంలో స్వీకరించవచ్చు. జై శ్రీరామ్.